తరచూ ఆరోగ్యం పాడైపోవడం ఒక సమస్య, చిన్నప్పటి నుంచే ఆరోగ్యం బాగాలేకపోవడం ఒక సమస్య. నేను ఎంబీబీఎస్ చేసేటప్పుడు నైంటీస్లో యాభై ఏళ్ళ తర్వాత గుండె నొప్పి జబ్బులు వస్తాయి, నలభై ఐదు దాటితే షుగర్ వచ్చే ప్రమాదం ఉంది, సో ఫార్టీ ఫైవ్ తర్వాత బీపీ వచ్చే ప్రమాదం ఉంది, చెక్ చేసుకోండి అని చెప్పేది. అలా ఏంటా పెరిగాము. బట్ ఇప్పుడు ఏమైందంటే పదేళ్ల పిల్లలకి షుగర్ వస్తూ ఉంది, ఇరవై ఏళ్ల పిల్లోడికి హార్ట్ అటాక్. మనం డాక్టరు, ఆయన కార్డియాలజిస్టు, ముప్పై తొమ్మిది ఏళ్ళు, ఏం అరవై కూడా కాదు, ముప్పై తొమ్మిది రౌండ్స్ వేస్తూ వేస్తూ గుండెతో కూలిపోయి పడిపోయి చనిపోయాడు. అంటే హార్ట్ అటాక్ కార్డియాలజిస్ట్ రాకూడదని ఏం లేదు, అంటే the stress, the level of stress they are taking. So పేరులో నంబర్స్ బాగుంటే స్ట్రెస్ తక్కువ తీసుకుంటుంది, ఆర్ నో స్ట్రెస్. బండ పడుతుందంటే పడినప్పుడు చూద్దాంలే అని చెప్పేవాడు మా నాన్న. మా నాన్నగారి పేరులో forty seven number, it is a number of George George W Bush, M Venkaiah Naidu, Ramnath Kovind, P V Narasimha Rao, Jawaharlal Nehru. Calm, వీళ్ళేమి అగ్రెసివ్ కాదు, ఎవరిని చంపింది లేదు, బాంబులు వేసింది కాదు. సో పేరులో మంచి నంబర్స్ ఉంటే తూకంలో ఉంటాము. పర్టికులర్గా పేరులో ఒకటి ఆరు ఉందనుకోండి, పేరులో ఆరు అక్షరాలు ఉండి ఒకటో number, like Jyothi, like Geetha, they will develop skin disease very early. తొందరగా ఏం తిన్నా అలర్జీ, చేయంత అలర్జీ ర్యాషెస్ వస్తుంది because of one six. శాంతిలు అశాంతిగా ఉంటారు, వీళ్ళకి కోపం ఎక్కువ ఉంటుంది, వీళ్ళకి బీపీలు వస్తాయి. ఇది కూడా ఒకటి ఆరే. పేరు బట్టి వైబ్రేషన్ బట్టి జబ్బులు మారుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ రమేష్, రమేష్ అనే పేరులో థర్టీ ఫైవ్ టు ఫార్టీ లోపలే షుగర్ జబ్బు వ్యాధులు వస్తాయి. ఇది కూడా ఒకటి ఆరు ఎఫెక్టే. అదే పేరులో ఆరు మూడు ఎఫెక్ట్ వచ్చింది అనుకోండి, చాలా చిన్న ఏజ్లోనే పెద్ద పెద్ద జబ్బులు వస్తాయి. ఆరు మూడు అంటే ఒకే మనిషిలో దేవతలు రాక్షసులు, దేవతలన్నా ఉండాలా రాక్షసులు ఉండాలి, రెండు కలిసి ఉండకూడదు. ఇలా ఉంటే క్యాన్సర్ లాంటి భయంకరమైన వ్యాధులు. ఏవిఎస్ మీ అందరికి తెలుసు కదా, సినిమా యాక్టర్ ఏవిఎస్, అక్షరాలు మూడు, సంఖ్యాబలం ఆరు. He died with liver cancer. ఇలా నేను చూసిన వాళ్ళు చాలామంది రాజేశ్వరుల్ని రాజీ అన్నాక యాభై ఏళ్ళు దాటక ముందే twenty percent of Rajis got affected with cancer. పేరులో ఒకటి ఆరు ఉంటే early diabetes, hypertension, along ఈ రెండుతో పాటు కోపం కూడా ఎక్కువ ఉంటుంది, బోనస్. పేరులో పదమూడో నంబర్ వచ్చిందంటే వీళ్ళకి స్కిన్ డిజీజ్ ఎక్కువ, కోపం ఎక్కువ, మొండి ఎక్కువ. పదహారో నంబర్ వస్తే యాక్సిడెంట్స్, కాలించుకొని ఉంటాడు ఒకసారి ఒక సంవత్సరం, మళ్ళీ రెండు మూడు ఏళ్ళు చెయ్యి ఇరిగి ఉంటుంది అనమాట. ఏరా మొన్నే కదరా కాలు ఇరిగిందంటే అది రెండేళ్ళు అయిపోయిందండి, ఇప్పుడు చెయ్యి. సో పదహారు నంబర్ యాక్సిడెంట్ నంబర్. సో ఈ నంబర్స్ ఉండకూడదు. ఒకటి ఆరు ఆరు మూడు ఒక పేరులో లేక అండ్ సిక్స్టీన్ నంబర్ లేకపోతే నైంటీ పర్సెంట్ జబ్బులు రావు. మనము పేరుని ఎంత బాగా పెట్టుకుంటామో, ఐదు అక్షరాల్లో పేరుంటే మంత్రం, ఐదు అక్షరాల్లో పేరుంటే రాంగ్ నంబర్స్ లేకపోతే అది మంత్రం అవుతుంది. అందుకే దుర్గా ఒక మంత్రం, అల్లా ఒక మంత్రం, జీసస్ ఒక మంత్రం. ఏడు అక్షరాల్లో పేరుంటే ఆనందంగా ఉంటాడు, డబ్బులో ఉంటాడు. రెనాల్డో, హీరో ప్రభాస్. కంపెనీస్ తీసుకుంటే Colgate, Closeup, Thums Up, Havells, Hyundai, Renault, Kajaria, Livpur, Raymonds, Malabar, Tanishq, Infosys చాలా ఉన్నాయి. జర్మనీ, చికాగో, అమెరికా, ఇవన్నీ సెవెన్ లెటర్స్. సెవెన్ లెటర్స్లో పేరు ఉంటే దైవ దీవెనలు ఉంటాయి. సో సెవెన్ వాళ్ళకి హెల్త్ బాగుంటుంది and they will follow good lively health styles. Ten లెటర్స్లో పేరుంటే సూర్య భగవానుడి దీవెనలతో ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటిలో పుట్టాడు, ఒకటో తేదీ, పేరులో ఆరు అక్షరాలు ఉంటే యాక్సిడెంట్స్ అవుతాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. రెండులో పుట్టిన పేరు తొమ్మిది అక్షరాల్లో పెడితే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మూడులో పుట్టిన పేరు ఆరు అక్షరాల్లో పెడితే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మన పేరు ఎలా ఉండాలి, సంఖ్య ఎలా ఉండాలి? యూజువల్గా ఐదో నంబర్ కానీ ఏడో నంబర్ కానీ ఒకటో నంబర్ కానీ పెట్టుకుంటే హెల్తీగా ఉంటాం. ఒకటిలో పెట్టాలంటే ఆయన ఆరు కానీ ఎనిమిది కానీ పుట్టకుండా ఉండాలి. ఈ five seven are universal numbers, ఎవరికైనా పెట్టుకోవచ్చు. సో పేరుని ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి మెయిన్ కారణం ఇప్పుడు చెప్పాలంటే ముద్దు పేరు. పేరు ఫర్ ఎగ్జాంపుల్ పేరు బాగుంది, నాని అంటున్నాం, కన్నా అంటున్నాం, బంగారం అంటున్నాం, బుజ్జి అంటున్నాం, కొండ, కన్నా. ఏమండి మీ మీ ఆయన అనిపిస్తారండి? కన్నా అంటానండి. కన్నాలో పన్నెండు ఉంది, మీకు ఆయన కన్నం పెట్టేస్తాడు, రివర్స్ అవుతాడు. ఈ నంబర్స్ వల్ల నీకు దూరమై ఇంకొకరి దగ్గర అవుతాడు. సో రాంగ్ నంబర్స్ అనేది ninety nine percent nick names are dangerous. So అసలు పేరులో కరెక్షన్ తీసుకొని అసలు పేర్లు వాడడం వల్ల లైఫ్ స్పాన్ పెరుగుతుంది. ఎందుకంటే అసలు పేరు దేవుడి పేర్లు, ముద్దు పేర్లు దెయ్యం పేర్లు.
సో ముద్దు పేర్లు వాడకండి, అసలు పేర్లు చెక్ చేయించుకోండి. అసలు పేర్లు రాంగ్ ఉంటే కరెక్ట్ చేసుకోండి, అసలు పేర్లే వాడండి. కటింగ్ నేమ్స్ వద్దు. సరస్వతి సర్రు, మహేష్ మహి, నరేష్ నర్రు, ఇలా పెట్టడం వల్ల జబ్బులు తొందరగా వస్తున్నాయి. సో పేరే మంత్రంగా భావించి పరిపూర్ణమైన పేరు వాడాలి. ఆ పేరులో వైబ్రేషన్స్ బాగా పెట్టుకోవాలి. మ్యాచింగ్గా పేరు బాగుంటే సరిపోదు, మ్యాచింగ్గా లక్కీ స్టోన్స్ ఉండాలి, లక్కీ కలర్స్ ఉండాలి, లక్కీ నంబర్స్ వాడాలి. గ్రఫాలజీ ప్రకారం సంతకం బాగుంటే చిక్కులు, ఆరోగ్య సమస్యలు, యాక్సిడెంట్స్ ఉండవు. సో మీ పేరులో బలం ఎంత ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో మీ full name, calling name, date of birth, స్క్రీన్లో ఉన్న నంబర్స్ లేదా నా personal number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. ఒక నంబర్కి పెట్టండి, అన్ని నంబర్లు పెట్టకండి. రిప్లై ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, బాగలేకపోతే లేట్ చేయకండి. Try to take my appointment, direct appointment or phone appointment. ఆ మార్పు చేసుకోండి, ఒక అదృష్టమైన లైఫ్ లీడ్ చేయండి.